హైదరాబాద్ గచ్చిబౌలి డ్రగ్స్ కేసులో కీలక వ్యక్తులున్నట్టుగా తెలుస్తోంది. బీజేపీ నేత యోగానంద్ కుమారుడు వివేకానంద్ అని అరెస్ట్ చేశారు పోలీసులు. మరో ఇద్దరిని కూడా అదుపులోకి తీసుకున్నారు. డ్రగ్స్ పార్టీలో 10 మంది పాల్గొన్నట్టుగా పోలీసులు గుర్తించారు. సయ్యద్ అనే వ్యక్తి డ్రగ్స్ ని సప్లై చేశాడు అని చెప్తున్నారు డీసీపీ వినీత్. సయ్యద్ కోసం ప్రత్యేక టీమ్స్ తో గాలిస్తున్నామని చెప్పారు. పక్కా సమాచారంతోనే రాడిసన్ హోటల్లో తనిఖీలు చేశామన్నారు మాదాపూర్ డీసీపీ వినీత్. బీజేపీ నేత కుమారుడు వివేకానంద్ కొకైన్ తీసుకున్నట్టు టెస్టుల్లో తేలిందంటున్న డీసీపీ వినీత్ తో మా correspondent Jyothi face to face.
నగరంలో మాదక ద్రవ్యాల వాడకం విచ్చలవిడిగా పెరిగిపోతుంది. పోలీసులు ఎంత ఫోకస్ పెట్టినా ఎక్కడో దగ్గర డ్రగ్స్ పట్టుబడుతూనే ఉన్నాయి. తాజాగా గచ్చిబౌలిలో ఉన్నటువంటి రాడిసన్ హోటల్లో డ్రగ్స్ పార్టీకి సంబంధించి నలుగురు నిందితులు మాత్రం పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ప్రధానంగా బీజేపీ నేత, వ్యాపారవేత్త అయినటువంటి యోగానంద్ కుమారుడైనటువంటి వివేకానంద్తో పాటుగా సప్లయర్ ఉన్నారు సయ్యద్, ఈ అందరినీ కూడా పోలీసులు అయితే అదుపులోకి తీసుకున్నారు. అయితే డ్రగ్స్ అసలు ఎక్కడి నుంచి వచ్చింది, వీళ్ళు అసలు కన్జ్యూమ్ చేశారా, పరారీలు ఎంతమంది ఉన్నారు, ఈ డీటెయిల్స్ మనతో మాట్లాడేందుకు మాదాపూర్ డీసీపీ డాక్టర్ వినీత్ ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. సార్ చెప్పండి, అసలు ఎంతమంది ఈ డ్రగ్స్ పార్టీలో పాల్గొనడం జరిగింది, ఎవరు అసలు ఆ సప్లయర్ ఎక్కడి నుంచి తీసుకొని వచ్చాడు ఏంటి సార్?
సో ప్రస్తుతానికి దీంట్లో 10 మంది ఇన్వాల్వ్ అయినట్టు మనకు తెలుస్తుంది. దీంట్లో ముగ్గురు మా అదుపులో ఉన్నారు. దీన్ని తీసుకువచ్చింది సయ్యద్ అబ్బాస్ అలీ జఫ్రీ అని ఒక పేరు మనకు వచ్చింది. అతను కూడా ట్రాక్ చేస్తున్నాము, తొందరలో అతను కూడా పట్టుకుంటాము. సో ఇతను డెలివరీ చేసాడు కాబట్టి అతను పట్టుకున్నాక అతను విచారించి అతను ఎక్కడి నుంచి తీసుకొచ్చాడు అనేది కూడా మనకు ఇన్ఫర్మేషన్ తర్వాతనే తెలుస్తుంది. సో అక్కడికి వెళ్ళినాక మనకు 3 plastic covers with some white powder దొరికినాయి. దాన్ని కిట్లు టెస్ట్ చేసినాక we got it to be as cocaine. Yeah, so అక్కడ ఎవరెవరు వాడారు, who occupied that room and further details తెలుసుకుంటే then we got to know that it is used by G Vivekanand అని. తర్వాత we team was sent there and they apprehended him. అక్కడి నుంచి తీసుకువచ్చి టెస్ట్ చేయించగా పాజిటివ్ ఫర్ కొకేన్ కూడా వచ్చింది. Then after ఇంట్రాగేషన్లో he gave names, 10 మంది నేమ్స్ ఏముంటో he gave. Then is cooperated all అలా. వాళ్ళ మొబైల్ కూడా మనం అదుపుగా తీసుకున్నాము, అది కూడా ఫోరెన్సిక్కి పంపిస్తాము. అక్కడ కూడా వాళ్ళు మాట్లాడిన or otherwise how they plan అని కూడా మనకు ఎక్స్ట్రాక్ట్ చేసినా వచ్చేస్తుంది.
ఓకే, అంటే ఎంతవరకు తీసుకొని వచ్చారు సార్ కొకైన్ ఏమని చెప్తూ ఉన్నాడా సయ్యద్?
సయ్యద్ దొరికినాకనే మనకు ఇంకా క్లారిటీ వస్తుంది. Once we take him to custody and interrogate, ఫైనల్గా ఎక్కడి నుంచి తీసుకొచ్చాడు and what is the amount he got and ఎక్కడ డెలివరీ చేశాడు, ఇంతకుముందు ఎన్నిసార్లు ఇలాంటివి చేశాడు and different different sources and different different consumers, అది కూడా ఇంకా బయటకు వస్తుంది. బేస్డ్ ఆన్ that ఈ కేసులో వీళ్ళు బిల్డప్ చేస్తాం.
మొత్తానికి ఇది పరిస్థితి. డ్రగ్ పార్టీలో మొత్తంగా 10 మంది అయితే పాల్గొనడం జరిగిందని అయితే చెప్తూ ఉన్నారు. ప్రధానంగా ఇందులో ఎవరున్నా కూడా ఉపేక్షించేది లేదు, ఖచ్చితంగా కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటామంటూ చెప్తూనే ఉన్నారు. ప్రధానంగా ఇందులో సయ్యద్ అనే వ్యక్తి ఎక్కడి నుంచి డ్రగ్స్ని తీసుకొని వచ్చారు, వీళ్ళల్లో ఎవరున్నారు అంటే ఇప్పుడు కేదార్ కూడా సినీ పరిశ్రమకు సంబంధించినటువంటి వ్యక్తుల్లో పెద్ద సంబంధాలే ఉన్నాయి. అంతేకాకుండా ఇతను కూడా ఆ పార్టీలో ఉన్నాడు కాబట్టి అసలు ఈ డ్రగ్స్ ఎక్కడి నుంచి వచ్చింది అనే దాని మీద పూర్తి స్థాయిలో కూడా విచారిస్తామంటూ కూడా వినీత్ చెప్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ సురేష్తో కలిసి జ్యోతి TV9 Gachibowli నుంచి హైదరాబాద్.